N D A ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే ఎన్నికల్లో మొట్టమొదటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో మొదటి ప్రాధాన్యత ఓటును వందకి వంద శాతం ఓటర్స్ అందరూ కూడా AlapatiRajendraPrasad గారిని గెలిపించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఎందుకోసమంటే గతంలో అవకాశం ఇచ్చినటువంటి వైసీపీ పార్టీకి అధికారంలోకి వచ్చే వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానులు అని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరాన్ని కూడా ఏ విధంగా చేశారో, ప్రజలు ఏ విధంగా కష్టపడ్డారో ప్రజలు తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమికి అమోఘమైనటువంటి తీర్పునిచ్చారు ప్రజలు. నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా చేస్తే, నాకు ప్రతిపక్ష స్థానం కావాలి, నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి చూడండి, అధికారం కోసం తను ఏ విధంగా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ప్రజలకు సేవ చేయడం కాదు, వ్యాపారం చేస్తాడు. అటువంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోయినప్పటికి కూడా ఎవరైతే విజ్ఞులు, విజ్ఞానవంతులు, ప్రో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ పవిత్రమైన ఓటుని రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఎన్డీఏ కూటమికి మద్దతుగా మీ యొక్క పవిత్రమైన ఓటును వినియోగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఒకవేళ లక్ష్మణరావు గారికి వేద్దామని చెప్పి ఆలోచిస్తే మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఒక్కసారి అవకాశం అన్నందుకు, అవకాశం ఇచ్చినందుకు ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చాయో కూడా చూశారు. కాబట్టి ఈ ఏడు మాసాల తర్వాత జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, రాజధాని నిర్మాణాన్ని తొందరగా నిర్మించాలన్నా, పోలవరాన్ని కంప్లీట్ చేయాలన్నా, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వంతో తీసుకురావాలంటే మనందరం మన పవిత్రమైన ఓటుని AlapatiRajendraPrasad గారికి ఓటు వేయాలని చెప్పేసి వందకి వంద శాతం ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి విజ్ఞులైన మీరు అందరూ వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇది ఇప్పుడు ఈ ఏడు నెలల పాలన ఈ ఎలక్షన్ మీద ఏమైనా ప్రభావం చూపిస్తుంది?
ఎలాంటి ప్రభావం చూపించదు. ఏడు నెలల పాలనలో ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. అన్ని వ్యవస్థలను కూడా పూర్తిగా పాడు చేసింది. ఆ వ్యవస్థలన్నీ ఆ వ్యవస్థలను సరిచేయడానికే ఏడు మాసాల కదా, ఇంకా పది నెలలు పట్టు పడుతుంది. వ్యవస్థలన్నీ సక్రమ సక్రమంగా తీసుకురావాలి. అలాంటప్పుడు చూడండి, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఏం చేశాడు? బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అన్నాడు. ఏమన్నా చేశాడా? నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, కంపెనీలు అంటే ఎల్లగొట్టాడు. అటువంటి పరిస్థితుల్లో మొన్న దావోస్ వెళ్ళినప్పుడు కూడా chandrababunaidu గారు మీకు మీకు నేనున్నాను, మీరు వచ్చి కంపెనీలు పెట్టమన్నారు. వాళ్ళంతా ఆలోచిస్తున్నారు. తప్పనిసరిగా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిలో నిర్మించడానికి అనేక మంది ముందుకు వస్తారు. ఎందుకంటే chandrababunaidu గారు ఒక బ్రాండు. ఆయన ఏదైతే హైటెక్ సిటీ తెలంగాణ నిర్మిస్తే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఆదాయము దాదాపుగా అరవై శాతం హైటెక్ సిటీ మీద ఉంది. అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తప్పనిసరిగా ఎన్డీఏ కూటమి వస్తుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూశారు. కాబట్టి జీవితకాలం జగన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా ఓటు వేయటం కానీ లేకుంటే అతనికి మద్దతు ఇవ్వటం ఎవరు అందుకే చూశారు కదా. ఎవరైతే విజయసాయి రెడ్డి ఆయన ఆయన ఏ వన్ అయితే ఈయన ఏ టూ, ఆయన కూడా పార్టీ వదిలిపెట్టి వచ్చాడంటే ఆ యొక్క పార్టీలో ఏ విధమైనటువంటి తీవ్రవాదులు ఉన్నారో దీన్ని బట్టి అర్థమైంది. విజయసాయి రెడ్డి అంటున్నాడు నేను వ్యవసాయం చేస్తానంటున్నాడు. ఏం వ్యవసాయం చేస్తారా విజయసాయి రెడ్డి గారు? గంజాయి వ్యవసాయం చేస్తారా మీరు? లేకుంటే ఎర్రచందనం చేసి స్మ స్మగ్లింగ్ చేయాలనుకుంటున్నారా? కాబట్టి వ్యవసాయం చేసి నువ్వు రైతులను కూడా రైతులని నీ యొక్క ఏదైతే నువ్వు ఎందుకంటే మీరు ఆర్థిక నేరస్తులు, ఆర్థిక నేరస్తులు తక్కువ సమయంలో ఏ విధంగా దోచుకోవాలని ఆలోచిస్తారు. కాబట్టి రైతులకు అన్యాయం చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.